అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే special recipe sweet corn pakodi. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా రెసిపీ కూడా చాలా ఈజీ. ఇప్పుడు మీ అందరికీ చాలా టేస్టీగా స్వీట్ కార్న్ పకోడీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం రెండు కప్పుల స్వీట్ కార్న్ని తీసుకుంటున్నాను. వీటిని వాటర్లో వేసుకుని ఒక ఐదు నిమిషాల వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. ఇవి లేకపోతే వన్ టీ స్పూన్ కారం వేసేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ఒక టేబుల్ స్పూన్, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిమిర్చి కారం చూసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు ఆనియన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలో అరకప్పు కార్న్ఫ్లోర్, అరకప్పు మైదా, అరకప్పు రైస్ ఫ్లోర్ని వేసుకోవాలి. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అన్నీ కూడా అరకప్పు తీసుకోవాలి. అరకప్పు తీసుకున్న తర్వాత దీనిలో అరకప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. పిండి మరీ గట్టిగా లేకుండా అలా అని బాగా పలుచగా లేకుండా చూసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ పకోడీని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ వేసుకునేటప్పుడు పిండి అయితే పలుచగా లేకుండా చూసుకోండి. పలుచగా ఉంటే ఆయిల్ పీల్ చేసుకుని క్రిస్పీగా రావు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వీటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. పెద్దగా ఆయిల్ కూడా తీసుకోవు, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. స్వీట్ కార్న్ పకోడీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ అయితే చాలా ఈజీగా అనిపించింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఇలా నార్మల్గానే తినేయచ్చు, లేదా టమాటో కెచప్తో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలా స్వీట్ కార్న్ పకోడీని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది.